శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన నెంబర్ 8074644496 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జూన్ 11 ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ పనిని నిర్వహించడంపై దృష్టి పెట్టాలి మరియు దినచర్యలను క్రమబద్ధీకరించడానికి ప్రయత్నించాలి. ఇది ఆర్థిక వ్యవహారాలలో క్రమబద్ధతను తీసుకువస్తుంది. స్పష్టమైన ప్రణాళికలు మీకు సహాయపడతాయి. జ్ఞానంతో ముందుకు సాగడం వల్ల ఆర్థిక నిర్ణయాలలో సహాయపడుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలించండి. ఆర్థిక రంగాలలో ఊహించని ఫలితాలు ఉండవచ్చు, కాబట్టి క్రమశిక్షణను పాటించడం చాలా ముఖ్యం. ఊహించని ఖర్చులు లేదా ఆదాయాలు ఉండవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు అతిథులు రావడం వల్ల ఖర్చులు పెరగవచ్చు. ఇందుకోసం కొంత బడ్జెట్ను కేటాయించుకోండి. ప్రసంగం మరియు ప్రవర్తనలో సమతుల్యతను పెంచుకోవడం వల్ల ఆర్థిక సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపార చర్చలలో మీ మాట తీరు చాలా ముఖ్యం. ఓపికగా ఉండటం మరియు స్నేహం నుండి మద్దతు పొందటం ఆర్థిక ఒత్తిడిని తగ్గించవచ్చు. ఆర్థికంగా స్థిరంగా ఉండటానికి జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఏదైనా పెద్ద ఆర్థిక నిర్ణయం తీసుకునే ముందు నిపుణులను సంప్రదించడం మంచిది. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మీ దినచర్యలను క్రమబద్ధీకరించడానికి ప్రయత్నాలు చేయడం వల్ల శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మరియు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ముఖ్యం. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ఇది మానసిక ప్రశాంతతను ఇస్తుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. పెద్దల సలహాలను స్వీకరించడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది మరియు మీరు మానసికంగా స్థిరంగా ఉంటారు. మీ ప్రసంగం మరియు ప్రవర్తనలో సమతుల్యతను పెంచుకోవడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. ఇది మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఈరోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు వృత్తిపరమైన జీవితం సాధారణంగా ఉంటుంది. మీ పనిని నిర్వహించడంపై దృష్టి పెట్టాలి మరియు దినచర్యలను క్రమబద్ధీకరించడానికి ప్రయత్నించాలి. ఇది మీ పనితీరును పెంచుతుంది మరియు మీరు మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు.
కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ఇది కార్యాలయంలో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది మరియు మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. జ్ఞానంతో ముందుకు సాగడం వల్ల వృత్తిపరమైన నిర్ణయాలలో సహాయపడుతుంది. మీరు మీ వివేకాన్ని ఉపయోగించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. స్నేహం నుండి మద్దతు లభిస్తుంది. ఇది పని ఒత్తిడిని తగ్గించవచ్చు మరియు మీకు మానసిక విశ్రాంతిని ఇస్తుంది. ఆర్థికంగా స్థిరంగా ఉండటానికి జాగ్రత్తగా వ్యవహరించాలి. భారీ పెట్టుబడులు పెట్టేటప్పుడు లేదా పెద్ద రిస్క్ తీసుకునేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. ఈరోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఈరోజు సవాళ్లు ఉండవచ్చు. మీ పనిని నిర్వహించడంపై దృష్టి పెట్టాలి మరియు దినచర్యలను క్రమబద్ధీకరించడానికి ప్రయత్నించాలి. ఇది వ్యాపార కార్యకలాపాలలో క్రమబద్ధతను తీసుకువస్తుంది. ఒక స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకోండి. జ్ఞానంతో ముందుకు సాగడం వల్ల వ్యాపార నిర్ణయాలలో సహాయపడుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అన్ని అంశాలను పరిశీలించండి. ఆర్థిక రంగాలలో ఊహించని ఫలితాలు ఉండవచ్చు, కాబట్టి క్రమశిక్షణను పాటించడం చాలా ముఖ్యం. అప్పుడప్పుడు అతిథులు రావడం వల్ల వ్యాపార ఖర్చులు పెరగవచ్చు. ప్రసంగం మరియు ప్రవర్తనలో సమతుల్యతను పెంచుకోవడం వల్ల వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. చర్చలలో మృదువుగా ఉండటం వల్ల మంచి ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు. ఓపికగా ఉండటం మరియు స్నేహం నుండి మద్దతు పొందటం ఆర్థిక ఒత్తిడిని తగ్గించవచ్చు. ఆర్థికంగా స్థిరంగా ఉండటానికి జాగ్రత్తగా వ్యవహరించాలి. భారీ పెట్టుబడులు పెట్టేటప్పుడు లేదా పెద్ద రిస్క్ తీసుకునేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. ఈరోజు ధనస్సురాశి విద్యార్థులకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సురాశి విద్యార్థులకి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ అధ్యయనాలను నిర్వహించడంపై దృష్టి పెట్టాలి మరియు దినచర్యలను క్రమబద్ధీకరించడానికి ప్రయత్నించాలి. ఇది మీ ఏకాగ్రతను పెంచుతుంది. ఒక అధ్యయన ప్రణాళికను రూపొందించుకుని దానికి కట్టుబడి ఉండండి. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ఇది అధ్యయన వాతావరణాన్ని మెరుగుపరుస్తుంది మరియు మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. పెద్దల సలహాలను స్వీకరించడం వల్ల విద్యాపరమైన సవాళ్లను ఎదుర్కోవచ్చు. వారి అనుభవం మీకు మార్గదర్శకత్వం వహిస్తుంది. మీ ప్రసంగం మరియు ప్రవర్తనలో సమతుల్యతను పెంచుకోవడం వల్ల ఉపాధ్యాయులు, స్నేహితులతో మెరుగైన సంబంధాలు ఏర్పడతాయి. ఈరోజు ధనస్సురాశివారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సురాశివారు ఈరోజు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్య సంకేతాలను నిర్లక్ష్యం చెయ్యవద్దు. ఏ చిన్న అనారోగ్యాన్ని కూడా తేలికగా తీసుకోకండి. ఆర్థిక రంగాలలో ఊహించని ఫలితాలు ఉండవచ్చు, కాబట్టి క్రమశిక్షణను పాటించడం చాలా ముఖ్యం. ఊహించని ఖర్చుల కోసం సిద్ధంగా ఉండండి. ప్రసంగం మరియు ప్రవర్తనలో సమతుల్యతను కొనసాగించాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి.
అహంకారం మానుకుని వినయంగా ఉండటం అవసరం. ఇది మీ సంబంధాలను మెరుగుపరుస్తుంది. వాదనలకు దూరంగా ఉండాలి. అనవసరమైన గొడవల్లోకి వెళ్లకండి. ఓపికగా ఉండటం మరియు అన్ని విషయాలలో సహనం కలిగి ఉండటం ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఆలోచించండి. మీరు ఈ జాగ్రత్తలను పాటిస్తే రోజును సమర్థవంతంగా గడపవచ్చు. ఈ రోజు ధనస్సు రాశివారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈ రోజు కుటుంబ సభ్యులతో సంబంధాలు సాధారణంగా ఉంటాయి. మీ దినచర్యలను క్రమబద్ధీకరించడానికి ప్రయత్నాలు చెయ్యడం వల్ల కుటుంబంలో క్రమశిక్షణ వస్తుంది మరియు అందరూ ఒక పద్ధతిలో జీవించడానికి సహాయపడుతుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ఇది కుటుంబ బంధాలను మరింత పటిష్టం చేస్తుంది మరియు మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. పెద్దల సలహాలను స్వీకరించడం వల్ల కుటుంబంలో సామరస్యం పెరుగుతుంది. వారి అనుభవం మరియు జ్ఞానం కుటుంబ సమస్యలను పరిష్కరించడానికి సహాయపడతాయి. ప్రసంగం మరియు ప్రవర్తనలో సమతుల్యతను పెంచుకోవడం వల్ల అపార్థాలు నివారించబడతాయి. మీరు మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు. ఈ రోజు ధనస్సు రాశివారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి జీవిత భాగస్వామితో సంబంధం ఈ రోజు సాధారణంగా ఉంటుంది. మీ బంధాన్ని బలోపేతం చేయడానికి మీరు ఓపికగా ఉండాలి. తొందరపడకుండా భాగస్వామితో విషయాలను నెమ్మదిగా చర్చించుకోండి. మీ ప్రసంగం మరియు ప్రవర్తనలో సమతుల్యతను కొనసాగించడం వల్ల భాగస్వామితో మంచి అవగాహన ఏర్పడుతుంది. మీరు మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకుంటారు. జ్ఞానంతో ముందుకు సాగడం వల్ల ఏవైనా సమస్యలను సామరస్యంగా పరిష్కరించవచ్చు. మీ వివేకం మీకు సరైన మార్గాన్ని చూపుతుంది. మీ భాగస్వామితో కలిసి దినచర్యలను క్రమబద్ధీకరించడానికి ప్రయత్నించడం వల్ల మీ బంధం మరింత పటిష్టంగా మారుతుంది. ఇది మీ ఇద్దరి మధ్య ఒక క్రమబద్ధతను తీసుకువస్తుంది. అహంకారం మానుకుని వినయంగా ఉండటం ముఖ్యం. భాగస్వామి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి మరియు వారికి గౌరవమివ్వండి. చిన్న చిన్న విషయాలలో కూడా ఓపికతో వ్యవహరించడం వల్ల బంధం మరింత బలపడుతుంది. ఈ రోజు ధనస్సు రాశివారికి ప్రేమ జీవితం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు మీ ప్రేమ భాగస్వామితో మీ బంధాన్ని బలోపేతం చేయడానికి ఓపికగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీ భాగస్వామితో స్పష్టంగా చర్చించుకోండి. మీ ప్రసంగం మరియు ప్రవర్తనలో సమతుల్యతను నివారించబడతాయి. మీ మాట తీరు చాలా ముఖ్యం. జ్ఞానంతో ముందుకు సాగడం వల్ల ఏవైనా సమస్యలను సామరస్యంగా పరిష్కరించవచ్చు. మీ వివేకం మీకు సరైన మార్గాన్ని చూపుతుంది. మీ భాగస్వామితో కలిసి దినచర్యలను క్రమబద్ధీకరించడానికి ప్రయత్నించడం వల్ల మీ బంధం మరింత పటిష్టంగా మారుతుంది. ఇది మీ ఇద్దరి మధ్య ఒక క్రమబద్ధతను తీసుకువస్తుంది. అహంకారం మానుకుని వినయంగా ఉండటం ముఖ్యం. భాగస్వామి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి మరియు వారికి గౌరవమివ్వండి. చిన్న చిన్న విషయాలలో కూడా ఓపికతో వ్యవహరించడం వల్ల బంధం మరింత బలపడుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి.
మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.